నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. ఐబొమ్మ అంటే తెలియని సినీ ప్రేక్షకులు ఉండరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐబొమ్మ ఎప్పుడైతే ఈ వెబ్సైట్ ఓపెన్ అయిందో అప్పటి నుండి ఇప్పటి వరకు కొన్ని వేలాది సినిమాలన్నీ కూడా ఈ ఐబొమ్మలో విడుదల కావడం జరిగింది. సో అటు సినీ ప్రేక్షకులతో పాటు సినీ అభిమానులతో పాటు సినీ ప్రముఖులకు కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులకు, అదేవిధంగా పోలీసు వాళ్ళకి అందరి నోళ్ళలో నానింది ఈ ఐబొమ్మ అనే పేరు. అయితే ఐబొమ్మ, సో ఈ ఐబొమ్మ వచ్చినప్పటి నుండి కూడా ఏవైతే నెట్ఫ్లిక్స్ కావచ్చు, జియో హాట్స్టార్ కావచ్చు, ఈ వెబ్సైట్లు అన్నీ కూడా రేటింగ్ తగ్గిపోవడం జరిగింది. సినీ ప్రేక్షకులు అన్నీ కూడా కొత్త సినిమా విడుదలైందంటే చాలు థియేటర్లకు వెళ్ళిపోవడమే మానేయడం జరిగింది. థియేటర్లకు వెళ్లకుండా ఐబొమ్మ వెబ్సైట్ ఓపెన్ చేసుకొని కొత్త కొత్త సినిమాలన్నీ కూడా ఇందులో చూడడం జరిగింది. అయితే ఈ ఐబొమ్మ వెబ్సైట్ ఏదైతే ఉందో కొత్త కొత్త సినిమాలు ఏదైతే కొత్త కొత్త సినిమాలు వస్తాయో వచ్చిన వెంటనే నిమిషాల వ్యవధిలోనే HD ప్రింట్తో ఈ ఐబొమ్మలో విడుదల చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు వేలాది సినిమాలు ఈ ఐబొమ్మలో విడుదల చేయడం జరిగింది. ఈ ఐబొమ్మ ద్వారా ఎవరైతే సినిమా తీసినటువంటి ప్రొడ్యూసర్లు ఉంటారో వారందరూ కూడా చాలా అంటే చాలా లాస్ కావడం జరిగింది. ఈ ఐబొమ్మ వెబ్సైట్ పైన తీవ్ర అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో కోట్లు ఎన్నో సంవత్సరాలు కష్టించి శ్రమించి ఒక సినిమా తీస్తే మా తీసినటువంటి ఆ కష్టం కాస్త ఈ ఐబొమ్మ వచ్చి మా పొట్టతుందంటూ కూడా నిర్మాతలందరూ కూడా వాళ్ళు బాధను ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఈ మధ్య కాలంలో ఐబొమ్మ పైన అటు సినీ నిర్మాతలు కావచ్చు, అదేవిధంగా పోలీస్ అధికారులు దృష్టి పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఈ సినీ నిర్మాతలు పోలీసులు దృష్టి పెట్టారో అప్పుడు ఐబొమ్మ సవాల్ విసిరింది అటు పోలీసులు కావచ్చు, అదేవిధంగా సినీ నిర్మాతలకు. నా పైన ఫోకస్ చేస్తే నేను మీ పైన ఫోకస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి పోలీసులకే సవాల్ విసిరాడు ఈ ఐబొమ్మ నిర్వాహకుడు. అదేవిధంగా అటు సినీ నిర్మాతలను కావచ్చు, అదేవిధంగా పోలీసు వాళ్ళని కావచ్చు, నా వెబ్సైట్ పైన మీరు కన్ను పెడితే మాత్రం మీ జీవితాలను బట్ట బయలు చేస్తా అంటూ కూడా బ్లాక్ మెయిల్ చేయడం జరిగింది. ఇది ఒక కొరిగిరాని కొయ్యలా తయారైన చెప్పుకోవాలి ఈ ఐబొమ్మ వెబ్సైట్ పోలీస్ అధికారులు కావచ్చు, అదేవిధంగా సినీ నిర్మాతలు కావచ్చు. ఇప్పటి వరకు ఈ ఐబొమ్మ ద్వారా 3000 కోట్లు నష్టం జరిగింది సినీ పరిశ్రమకు అని చెప్పుకోవాలి. మొత్తం ఓవరాల్గా 3000 కోట్లు లాస్ రావడం జరిగింది. ఎందుకంటే ఐబొమ్మ ఎప్పుడైతే వచ్చిందో, ఐబొమ్మ వచ్చినప్పటి నుండి సినీ ప్రేక్షకులు చాలా మంది ఉంటారు. అంటే మొదటి రోజు సినిమా చూడాలని చెప్పేసి చాలా మంది అనుకుంటూ ఉంటారు. సో వాళ్ళు వెళ్ళే టైంలో వాళ్ళ టైం సరిపోక కావచ్చు, లేదంటే ఎన్నో పనుల వల్ల వెళ్ళలేకపోయిన వాళ్ళకి ఈ ఐబొమ్మ అనేది వాళ్ళకు కరెక్ట్గా సెట్ అయిందని చెప్పేసి అనుకున్నారు. ఎందుకంటే విడుదలైన సినిమా నిమిషాల వ్యవధిలోనే ఇందులో ఈ ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టడం ద్వారా వందలాది వేలాది అభిమానులు అందరూ కూడా ఈ ఐబొమ్మలో సినిమా చూడడం ప్రారంభించారు. సో మొదటగా ఈ ఐబొమ్మ వెబ్సైట్ అనేది కేవలం ఓటీటీ సినిమాల్లో మాత్రమే ఈ ఐబొమ్మ వెబ్సైట్లో వాళ్ళు అప్లోడ్ చేసేవారు. కొన్ని రోజుల తర్వాత సో ఎవరు కూడా దీనిపైన పట్టించుకోలేకపోవడంతో కొన్ని రోజుల తర్వాత థియేటర్లో రిలీజ్ అయినటువంటి సినిమాలను కూడా వీరు ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది కూడా నిమిషాల వ్యవధిలో హెచ్డి ప్రింట్తో. అయితే దీనిపైన పోలీస్ ఉన్నతాధికారులు చాలా సీరియస్ కావడం జరిగింది. గత 6 నెలలుగా ఐబొమ్మ నిర్వాహకుడు ఎవరు, ఎక్కడ నడిపిస్తున్నారు, దీని వెనుక ఎంత టీం ఉందని చెప్పేసి సెర్చ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్న ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని పోలీసులు ఎట్టకేలకు అరెస్టు చేయడం జరిగింది. ఇదంతా కూడా ఇమ్మడి రవి కరేబియన్ దీవుల్లో లాంటి ఆ ప్రాంతంలో ఉంటూ, కరేబియన్ దీవుల్లో లాంటి ప్రాంతంలో ఉంటూ ఈ ఐబొమ్మ వెబ్సైట్ని నడిపిస్తున్నట్టుగా అయితే పోలీసుల విచారణలో తేలింది. నిన్న హైదరాబాద్కు వస్తుండగా ఎయిర్పోర్ట్లో ఇమ్మడి రవిని పోలీసు అధికారులు పట్టుకోవడం జరిగింది. ఒక్కసారిగా ఇమ్మడి రవిని పట్టుకోవడంతో వాళ్ళకు ఒక బరువు తగ్గినట్టు అయింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా వాళ్ళకు ఒక తలనొప్పిగా మారాడు ఈ ఇమ్మడి రవి. ఎవరైతే ఈ ఐబొమ్మ ను నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఇమ్మడి రవి వల్ల అటు పోలీస్ అధికారులు, అదేవిధంగా సినీ నిర్మాతలు చాలా అంటే చాలా ఇబ్బందిగా అయిందని చెప్పుకోవాలి. ఇతను పట్టుకోవడంలో కావచ్చు, ఇతను ట్రేస్ చేయడంలో కావచ్చు. అదేవిధంగా ఇమ్మడి రవి గురించి, ఐబొమ్మ గురించి పోలీసులకు కూడా సవాల్ విసిరాడు ఇమ్మడి రవి. నా పైన, నా వెబ్సైట్ పైన, నా పైన ఫోకస్ చేస్తే నేను మీ పైన ఫోకస్ చేస్తా అంటూ కూడా డైరెక్ట్గా వాళ్ళకి సవాల్ విసిరాడు పోలీసు ఉన్నతాధికారులకు కూడా. సో ఎట్టకేలకైతే పోలీసులకి ఒక బర్డెన్ తగ్గిందని చెప్పుకోవాలి. అదేవిధంగా సినీ నిర్మాతలకు కావచ్చు, సినీ అభిమానులకు కూడా ఇది ఒక బూస్ట్ ఇచ్చే వార్త అని చెప్పుకోవాలి. ఎందుకంటే తమ అభిమాన హీరో థియేటర్లో చూసేటువంటి సినిమా వెబ్సైట్లో రావడంతో చాలా మంది సినీ అభిమానులు కూడా, అంటే ఇక్కడ సినీ ప్రేక్షకులు వేరు, సినీ అభిమానులు వేరు. సినీ అభిమానులు అదేవిధంగా సినీ నిర్మాతలు వీళ్ళు ఇద్దరు కూడా ఒకేలాగా ఆలోచిస్తారు. సినీ ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వీళ్ళు అల్టిమేట్గా కావాల్సింది సినిమా చూడాలి. అది థియేటర్లో చూస్తారా లేదంటే ఇంటి దగ్గర చూస్తారా పక్కన పెడితే సినిమా అనేది చూడాలి. సో ఈ విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఎవరైతే నిర్మాతలు ఉన్నారో, అదేవిధంగా కార్మికులు, సినీ కార్మికులు కావచ్చు, సో ఈ సినిమాని నమ్ముకుని ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద తలనొప్పి, ఒక భారం తగ్గిందని చెప్పుకోవచ్చు ఇమ్మడి రవి అరెస్టు చేయడంతో. సో పైరసీ ఇది ఒక్కటే కాదు, ఐబొమ్మ ఒక్కటే కాదు, ఎవరైనా పైరసీ చేస్తే ఇదే తరహాలో వాళ్ళకి శిక్షలు ఉంటాయంటూ కూడా అటు పోలీసు ఉన్నతాధికారులు ఈ పైరసీ చేసేటువంటి నిర్వాహకులకైతే వాళ్ళు హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యం అయితే నెలకొంది.